Niharika Konidela తాజాగా తన కమిటీ కుర్రోళ్ళు సినిమా టీజర్ లాంచ్ ఈవెంట్లో భాగంగా మీడియా ముందుకు వచ్చింది. ఈ క్రమంలో మీడియా అడిగిన పలు ప్రశ్నలకు సమాధానం ఇచ్చింది. ఈ సందర్భంగా ఓ మీడియా ప్రతినిధి బన్నీని తేజ్ అన్ఫాలో అయ్యాడనే విషయం మీద ప్రశ్న అడిగాడు. దానికి నిహారిక ఆసక్తికరమైన సమాధానం ఇచ్చింది. మీరు చెప్పే వరకు తనకు తెలియదన్నట్లుగా చెప్పేసింది. నిహారిక వెబ్ సిరీస్లు నిర్మిస్తూ నటిస్తూ ఎంత బిజీగా ఉంటుందో అందరికీ తెలిసిందే. ఇప్పుడు అదే కమిటీ కుర్రోళ్ళు అనే వెబ్ మూవీని నిర్మించింది. ఈ మూవీ టీజర్ అందరినీ ఆకట్టుకునేలా ఉంది. టీజర్ లాంచ్ ఈవెంట్లో నిహారిక చిన్న స్పీచ్ ఇచ్చింది. కానీ మీడియాతో మాత్రం బాగానే మాట్లాడింది. మీడియా నుంచి ఊహించని ప్రశ్నలు ఎదురయ్యాయి. ఎన్నికల రిజల్ట్ తర్వాత బన్నీ మీద జరిగిన ట్రోలింగ్ అందరికీ తెలిసిందే. మెగా వర్సెస్ అల్లు టాపిక్ నెట్టింట్లో బాగానే ట్రెండ్ అయింది. ఇక మెగా హీరో sai dharam tej ఏకంగా అల్లు వారందరినీ అన్ఫాలో అయ్యాడు. స్నేహారెడ్డి, బన్నీ ఇలా ఎవరినీ ఫాలో అవ్వడం లేదు, అందరినీ అన్ఫాలో కొట్టేశాడు. ఈ ఘటనతో మెగా అల్లు మధ్య ఉన్న గొడవల గురించి మళ్లీ చర్చలు మొదలయ్యాయి. ఇదే అంశం మీద నిహారికకు మీడియా నుంచి ప్రశ్న ఎదురైంది. అయితే తేజ్ అలా బన్నీని అన్ఫాలో కొట్టిన విషయం తనకు తెలియదని నిహారిక తప్పించుకుంది. అవునా, నిజమా అన్నట్టుగా నిహారిక ఫేస్ పెట్టేసింది. ఒకవేళ అలా చేసి ఉంటే ఎవరి రీజన్స్ వాళ్లకుంటాయి కదా అని తెలివిగా సమాధానం చెప్పేసింది. అంటే నిహారిక ఈ కోల్డ్ వార్ గురించి, మెగా వర్సెస్ అల్లు అనే కాన్సెప్ట్ గురించి చెప్పి చెప్పనట్టుగానే కనిపిస్తుంది. మెగా అల్లు మధ్య గొడవలు లేవని, అలాంటిది జరిగి ఉండదని మాత్రం చెప్పలేకపోయింది. అంటే గొడవలున్నాయని నిహారిక ఒప్పుకున్నట్లుగా కనిపిస్తోంది.